హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చూడండి, గంటెడు పచ్చడి వేసాను.
టమాటా పచ్చడి.
గంటె టమాటా పచ్చడి అసలు ఎంత బాగుంటుందో తెలుసా, అదిరిపోయిద్ది అనమాట. పూర్తి వీడియో చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో మా ఆవిడ అక్కడ ఇప్పుడైతే మామిడికాయ పప్పు చేస్తుంది. నాకు మధ్యాహ్నం పెట్టిందనమాట టమాటాలు పక్కన. సో దీన్ని పచ్చడి చేయండి అని చెప్పేసి, బేసిక్గా నేను అల్లం ముక్కలు వేసి పచ్చడి చేద్దాం అనుకున్నాను. సో దోశల్లోకి ఇడ్లీలోకి బాగుంటుందని టమాటా అల్లం ముక్కల పచ్చడి ఇప్పుడు చేసి చూపించేస్తాను. చాలా కమ్మగా ఉంటుంది. ఫోన్ సరే అండి, మనమైతే ఇప్పుడు మా సొంత అల్లం పచ్చడి వద్దు, టమాటా పచ్చడి చేయండి.
అంటే అల్లం పచ్చడికి ఎండుమిరపకాయలు తీసుకొచ్చి రేపిస్తా. ఎండుమిరపకాయలతో చేస్తే నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, దోశలో తినొచ్చు, విడివిడి అన్నంలో తిన్నా బాగుంటుంది. ఎండాకాలం కళ్ళు తిరగకుండా ఉంటాయి అల్లం పచ్చడి తింటే.
సో ఓకే, నాది కాబట్టి టమాటా పచ్చడి చేయబోతున్నాను. టమాటా పచ్చడిలో మీరు టమాటాలు ఉడికించుకొని చేసుకున్న దాంట్లో ఏంటంటే, టమాటాలు ఉడికించిన తర్వాత చల్లారేంత వరకు వెయిట్ చేసి మిక్సీ పట్టాలి అనుకుంటారు కదా, అలా కాకుండా ఈజీగా చేసుకునే ప్రాసెస్ ఒకటి ఉంది. నేను ఆల్రెడీ అది ఎప్పుడో వెజ్ ఛానల్లో చేశానండి, Pickles Channelలో చేయలేదు. నేను మళ్ళీ అది ఇప్పుడు మీకు చేసి చూపించేస్తాను. చాలా సింపుల్, చాలా ఈజీ. అసలు ఎంత ఈజీగా అయిపోద్ది అంటే అంత ఈజీగా అయిపోద్ది, చూసేయండి. మా సొంత ఎక్కువ నీళ్ళు పెట్టేసినట్టుంది చూడండి, గ్యాస్ అంతా పొంగిపోయి ఇలా అయిపోయిందో గ్యాస్ నిండా. ఏంటి సమాధానం చెప్పు.
యోధా స్కూల్ నుండి రాగానే కూరలు ఉన్నాయి మధ్యాహ్నానివి, మళ్ళీ వేరే తింటే ఆకలి అవుతుంది అంటే అమ్మటే కడిగి 5 నిమిషాలు కూడా నానబెట్టకుండా ఫాస్ట్గా వండేస్తున్నావు అంట. వీళ్ళని తీసుకొచ్చేసరికి పప్పు ఉడుకుతుంది.
టమాటా పచ్చడి చేస్తున్నా, మామిడికాయ పప్పు. ఓకే సంత రాబోయ్, కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. నేనైతే అరకిలో టమాటాలు వరకు తీసుకుంటున్నాను. వీటిని మనం చక్కగా కట్ చేసుకోవాలి. అది ముందు బొడిమెలు అంటారు కదా, వాటిని తీసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా దగ్గర ఇంకో మిక్సీ ఉండేదండి, అక్కడ ఉంది అది ఖమ్మంలో.
బంద్ చేయండి.
అది కచ్చా పచ్చగా కూడా పట్టుద్ది మిక్సీ.
అర్థం కదా మీరు వీడియో తీయమంది.
షార్ట్స్ కాదు, ఫుల్ వీడియో. సో నా పచ్చడి వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ హాయ్ అండి. Thank you so much for watching.
gas బంద్ చేయండి అటువైపు.
Thank you so much for watching. మరి ఇది పప్ప,
పప్పు
పప్పు మా అమ్మ నిప్పని పోతుంది యోధ.
తుడిచేటికి నీళ్ళు పోసినాము.
సో ఇట్లా టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత చింతపండు కొంచెం తీసుకోండి. మా దగ్గర పాత చింతపండే ఉందండి, ఇది పాత చింతపండు, నల్ల చింతపండు. మీ దగ్గర కొత్త చింతపండు ఉంటే తీసుకోవచ్చు.
కొత్త చింతపండు అంటే ఫ్రిడ్జ్లో పెడితేనేమో 1 ఇయర్ వరకు కొత్తగా ఫ్రెష్గా ఉంటుంది, బయట పెడితే అలా నల్లగా అయిద్ది అనమాట. అది నల్ల చింతపండు అంటాం మేము. అంటే నల్ల చింతపండు వేరు, కొత్త చింతపండు వేరు అనుకోకుండా ఉన్నది ఒక చింతపండే, కానీ బయట పెడితే నల్లగా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే కొత్తగా ఉంటుంది.
కొన్ని అసలు నల్లబావా ఫ్రిడ్జ్లో పెడితే?
ఫ్రిడ్జ్లో పెడితే అస్సలు నల్లగా అవ్వవు. పోయిన సంవత్సరం పండు ఇప్పటికీ ఫ్రెష్గా కొత్త చింతపండు లాగే ఉంటుంది.
మరి మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా, మరి ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టలేదు మీ అమ్మ?
సగం ఫ్రిడ్జ్లో పెట్టింది, సగం బయట పెట్టింది. చేపల పులుసులోకి బయట పెట్టిన చింతపండు బాగుంటుంది, నల్ల చింతపండు అలా పెట్టింది.
ఓహో, అదనమాట.
పులిహోర కూడా బాగుంటుంది, నల్ల చింతపండుతో చేసిన పులిహోర పుల్ల పుల్ల.
కానీ చూడటానికి నల్లగా ఉంటుంది అంతే. కోడిగుడ్ల పులుసు కూడా చాలా బాగుంటుంది. పులుసులు ఏవైనా బాగుంటాయి నల్ల చింతపండుతో, కానీ అవి తినచ్చో తినకూడదో మరి, మళ్ళీ అది అందరికీ పడుతుందో పడదో.
అదేం లేదు, ఫ్రిడ్జ్ లేని వాళ్ళు చింతపండు బయట పెట్టుకుంటే అట్లనే ఉంటుంది చాలా మంది. ఇప్పుడు ఫ్రిడ్జ్ వచ్చిందని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొత్త పండులాగా ఉంటుంది చింతపండు. మనం వాడేది కూడా పోయిన మేలో చింతకాయ ఇప్పటికీ మేము వాడేది.
సో ఈ టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకోవాలండి. ఇందులో మనం వేయాలనుకున్న చింతపండు కొంచెం కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండుని వేసేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోండి. మెంతుపిండి మీ టేస్ట్కి తగ్గట్టుగా ఒక స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. మరి పిల్లలు చేదులా అనిపిస్తుంది తినకూడదు అనుకుంటే మీరు కొంచెం వేసుకోవచ్చు. వేయించి పొడి పట్టుకున్న మెంతిపిండి. ఆవపిండి అండి, ఇది కొంచెం, ఇది కూడా వేయించి పట్టుకున్నాం ఆవపిండి. ఈ శైల్వాస్ కిచెన్ నుంచి వచ్చిందా? ఓ, శైల్వాస్ కిచెన్ నుంచి వచ్చిందండి. ఓకేనండి. ఇప్పుడు దీంట్లో చాత్రం కొద్ది పసుపు అంటారండి, కొంచెం పసుపు వేసుకోవాలి. అలాగే ఎంత కారం ఉప్పు వేయాలనుకుంటున్నామో అంత కారం ఉప్పు వేసేసుకోవాలి. 3 స్పూన్ల కారంకి 3 స్పూన్ల ఉప్పు వేసుకున్నాను నేను. నేను ఇంకా కారం కావాలనుకుంటే వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు దీంట్లో కొన్ని ముక్కలు వేసేసుకోండి. ఇప్పుడు దగ్గర ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఎక్కువ వేస్తే మిక్సీ పట్టడం అవ్వదు కదా, ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఓకేనా? ఈ మిక్సీ పడుతున్నా అండి. మెత్తగా పట్టుకోవాలి. ఒకసారి దగ్గర చూపిస్తాను. దీంట్లో ఇంకొన్ని ముక్కలు వేసుకోండి.
మళ్ళీ ఒక్కసారి పట్టుకోండి. నేను నల్ల చింతపండు వేసాను కాబట్టి కొంచెం నల్లగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోంచి కొంచెం మనం బౌల్లో తీసుకోవాలి. ఇంకొన్ని దీంట్లో వేసేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అండి అన్నీ అయిపోయాయి. చూసారా, ఈ విధంగా లాస్ట్ కొంచెం కచ్చా పచ్చగా పట్టుకున్నా నేను. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు పచ్చడి చూసి దాన్ని బట్టి మనం నూనె వేసేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి పచ్చడికి, ఎందుకంటే నూనె పైకి తేలేంత వరకు ఉంటేనే పచ్చడి బాగుంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అందుకని చెప్పేసి మేము ఇలా చేసుకుంటాము. మీరు ఎంత కావాలో అంత ఆయిల్ వేసేసుకోండి. సో ఇంగువ అండి, ఇంగువ ఆప్షనల్ పూర్తిగా, మీకు కావాలంటే వేసుకోండి. కొంచెం ఇంగువ వేసుకున్నాను. తాలింపు గింజలు, తాలింపు గింజలు, అలా కరివేపాకు, ఎండుమిరపకాయలు, నలిచిన వెల్లుల్లిపాయలు. నూనె చిందుతుంది.
అట్లా వస్తుంది.
కరివేపాకు ఉంది కదా. నేను వెజ్ ఛానల్లో చేస్తున్నానండి పచ్చడి. అందులో ఎప్పుడో చాలా రోజులైంది, ఒక 2 years పైన అవుతుంది. అందులో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే దీంట్లో చూడండి, Pickles Channel లో. చూసామంటే స్కిప్ చేసుకోండి.
ఇలా మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. సో ఇలాగా మిక్సీలో ఉన్నది కూడా వేసేసుకున్నాను నేను మొత్తము. ఇదంతా కూడా మనకి మూత పెట్టుకోకుండా దగ్గరుండి దీన్ని మంచిగా ఒక 5 మినిట్స్ మంచి అంటే 5-10 మినిట్స్ మంచిగా ఉడికించుకోండి. టమాటా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టుకోకుండా దగ్గరుండి జాగ్రత్తగా ఉడికించుకోండి. చూడండి ఎంత బాగా అయిందో. మేము ఆల్రెడీ కారం కొంచెం తక్కువ వేసాం కాబట్టి ఇంకా దగ్గరికి అయ్యేదాకా ఉంచుకుంటే ఉంచుకోండి. బట్ మేమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాము. మనకి తర్వాత దగ్గరికి గట్టిగా అయిపోతుంది అనమాట.
చూడటానికి బాగుందన్నమాట.
సో ఇది పచ్చడి అయిపోయింది. రేపు యోధాకి ఎగ్జామ్ స్టార్ట్ అండి. మీరందరూ కూడా మా యోధమ్మకి ఆల్ the best చెప్పండి. 10th class exams కదా. సో హాల్ టికెట్ నెంబర్ అయితే మా లక్కీ నెంబర్ అయితే వచ్చింది దేవుడి దయవల్ల. సో ఇప్పుడు మనం దీంట్లో 4-5 ఎల్లిపాయలు, పచ్చి ఎల్లిపాయలు అలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. అదే గట్టిగా అయిపోద్ది అనమాట. ఇప్పుడు టమాటా కదా గట్టిగా అయిపోద్ది.
అటైతే పప్పు చేశాను,
సో మా ఆవిడ పప్పు అయితే చేసింది, మామిడికాయ పప్పు. బట్ ఇదేంటి పప్పు పలుకు పలుకు అనిపిస్తుంది ఏంటి?
వినిపిన లైట్గా,
లైట్గా ఎనిపావా?
మరి మెత్తగా గుజ్జు ఎందుకని.
సో మామిడికాయ పప్పు అనమాట. మామిడికాయ పప్పు విత్ మా ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంది. అండ్ ఆల్సో యోధాని చూపించగలే. సో
ఎలా ఉంది?
పచ్చడి నాకేస్తాను. సో ఇదన్నమాట అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చినట్టయితే ఎలా ఉంటుందో ఏంటో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు ఎంత బాగుంటుందో సో దగ్గరికి వచ్చి చూపిస్తాను. ఇప్పుడు గట్టిగా అవుతుందిగా, అసలు చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు టమాటా పచ్చడి తినాలనిపిస్తే మాత్రమే కమ్మగా ఉంటుంది. కాకపోతే మేమేం చేసాము, ఇప్పుడు ఎర్రగా కనిపించట్లేదు మీకు, ఎందుకంటే నల్ల చింతపండు వేసాం కాబట్టి. ఓకే, ఇంట్లో ఉన్న రెగ్యులర్ కారం వేసాం కాబట్టి మీకు ఎర్రగా కనిపించకపోవచ్చు, మాకు మాత్రం బయట మంచిగా కనిపిస్తుంది ఇదనమాట. Okay, thank you so much watching అండి.
దోశలోకి బాగుంటుంది.
Thank you, bye bye. అన్నంలో కూడా బాగుంటుంది. టేస్ట్ చేద్దాం. మా చింతకి చెమటలు గారిపోతుంది అనుకుంటా,
ఎండాకాలం వచ్చింది, ఎండకి చెమటలు కారిపోతుంది.
చల్లగానే ఉంది. చిన్న ముద్ద అయినా పడిపోద్ది. ఫస్ట్ టైం నిన్న కూడా పడలే.
బాగుంది.
మింగుతున్నావా నవ్వుతున్నా ఈ మధ్య నువ్వు?
ఫాస్ట్ మింగేసానా.
ఎందుకు ఎందుకు రెగ్యులర్గా నవ్వలే, నవ్వలొచ్చు, గంట సేపు నవ్వులుద్దండి పాపం. అట్ట అదే మంచి పద్ధతి.
సూపర్ ఉందా? దగ్గరికి వచ్చేయండి. అసలు ఈ టమాటా పచ్చడి కలుపుతుంటేనే అబ్బా!
బాగుంది.
కమ్మగా తెలుస్తుందండి అసలు.
ఉప్పు కారం అన్నీ సరిపోయింది, చింతపండు అన్నీ.
నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళకి, వాళ్ళకి కూడా అంటే ఎంగిలి ముద్ద అనుకోమాకండి. ఫస్ట్ ముద్ద మీకే పెట్టాలి కానీ మామిడి పెట్టేసి ఏమనుకోకండి.
ఒక ముద్ద పెడితే.
వద్దా? వద్దంటే వదిలేస్తా.
పెట్టండి.
<laughs> Thank you so much watching అండి.